అన్న, మ్యూజిక్ డైరెక్టర్స్లల్లా ఈ మధ్య కాలంలో కొన్ని గ్రూపులు నడుస్తున్నాయి.
అనే
మన గ్రూప్ మనదే అనే ఇంటెన్షన్ మ్యూజిక్ దాంట్లో కూడా కొన్ని జరుగుతున్నాయి అనేది ఒక చిన్న డిస్కషన్ బయట.
నాకు ఆ సందర్భం ఎప్పుడు ఎదురుపడలే అన్న.
అంటే ఆ వేరే మ్యూజిక్ డైరెక్టర్ చేస్తుండు, మన మ్యూజిక్ డైరెక్టర్ చేసింది స్టేటస్లు పెట్టాలి, దాన్ని హైలైట్ చేయాలి, దాన్ని రీల్స్ చేయాలి, లేదంటే వేరే వాళ్ళది మన వాళ్ళు ఎవరైనా క్లోజ్ ఉన్న వాళ్ళు చేస్తే అది ఎందుకు చేసినా అని క్వశ్చన్ చేయడాలు.
నాకు ఆ సందర్భం అయితే ఎదురుగాలే. కానీ నాకు మ్యూజిక్ డైరెక్టర్లు అంతా మంచి మంచి క్లోజే.
క్లోజ్
కళ్యాణ్, మదీను, మా హిట్స్ చెప్పుకోవాలంటే వాళ్ళే కదన్న.
వాళ్ళే. అవును,
ఆ తర్వాత వీళ్ళంతా ఇప్పుడు నాకు నవీన్ జై మంచి క్లోజ్ ఫ్రెండ్, హని గణేష్ తమ్ముడు మనకు అన్ని విధాలు మంచిగా ఉన్నారు అందరూ, ప్రతి ఒక్కరు మంచోళ్ళే. ఎవరిని మనం తప్పు వాటికి లేదన్నా. నీ కంఫర్ట్ ఉన్నాడా వాడు మంచోడే, నీ కంఫర్ట్ లేడా అని అతని గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
వర్క్ చేయాల్సిందే,
నువ్వు స్కిప్ అయిపోతే అయిపోతుంది అనే లెక్కలో నేను చూస్తా తప్ప ఎవరికో కిరీటం పెట్టి ఎవరికో దండేయాల్సిన పని అయితే లేదు.
లైట్ తీసుకోవాలి అంతే. ఓకే
రామన్న అంటూ నీకు ఇబ్బంది కాకుంటే ఓకే, ఇబ్బంది అయితే రామన్నతో నీకు పని లేదు.
ఓకే ఓకే
అంటే ఎవరికి ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు అనుకున్నట్టుగా అలాని కాకబట్టే బ్యాచ్లు కొన్ని ఉండొచ్చు.
మేబీ
ఎందుకంటే ఈ విషయం మీ వరకు వచ్చింది కాబట్టి జరిగితే జరుగుతుండొచ్చు. ఇప్పుడు ఎట్లుంటారంటే మా పాట ముందు వేయాలని స్టేటస్లు పెట్టుకొని మా పాట రిథమ్స్ ఇంకా బాగా అవుతుందని ఉంటారు ఖచ్చితంగా.
చే అన్న.
అన్న ఇది షాప్ ఫీల్డ్ కాబట్టి ఉంటుంది భజన బ్యాచ్. ఆ మాత్రం లేకుంటే ఇది ఉంటుంది.
అన్న ఇంకోటి, ఫోక్లో ఈ మధ్య కాలంలో ఆ పాట చూసి అమ్మా ఏం స్టెప్స్ రా అనిపించిన డాన్సర్ ఎవరన్నా, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, ఏం చేసిర్రా డాన్స్ నెక్స్ట్ లెవెల్ కదా.
అనే రాను బొంబాయికి రాను చాలా బాగా చేసింది నిఖిత ఆ సిస్టర్, తర్వాత రాము.
చాలా పాపం రాము రాథోడ్ కూడా అసలు నాకు మనోడు మల్టీ టాలెంటెడ్ తమ్ముడు
అవును సూపర్ అన్న. ఎందుకంటే ఫోక్ పాటని ఒక ఇంటర్నేషనల్ స్థాయిలోకి ఆ సందర్భం అట్లా కుదిరింది, అట్లా వెళ్ళింది. సో అది మనం గర్వించ.
100% అన్నా. సక్సెస్ ఎవరిదో కాదు, ఫోక్ అది సక్సెస్ మనది, అందరం రెస్పెక్ట్ చేయాల్సిందే, ఇది ఒక ఫ్యామిలీ కదన్నా.
అవును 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 అవును. ఆ పాటలో వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్.
ఓకే
నాకు కూడా అనిపిస్తుంది మనం కొంచెం స్లిమ్గా ఉంటే ఎర్రగా తీసే వాళ్ళకి అనిపిస్తుంది.
ఉడుము ఉడుము
దేవుడు అందరికి అన్ని ఇవ్వడు కదన్నా,
అన్నీ ఉంటే మనిషి ఎట్లయితే ఏదో ఒక లోపల ఉండాలి, అవునా కదన్నా?
అట్లా సెటిల్ అవుతారు. ఉంటుంది ఉంటుంది అది అంతే అంతేనా
అయితే అన్నా ఈ మధ్య కాలంలో ఫోక్లో అంతా బాగుంది,
అని
ఒక యూనిట్ అనేది లేదు.
లేదు.
ఎప్పుడన్నా యూనిట్ అనేది ఉంటే బాగుంటుంది, తప్పులు చేసినా ఒప్పులు చేసినా అప్రిషియేషన్గా ఎప్పుడన్నా అనిపించింది అన్న ఉంటే బాగుండు కదా, ఒక వ్యవస్థ అనేది ఉంటే కొన్ని Rules and regulations.
అవును అవును అవును. ఈ ఆలోచన నాకు ఇప్పుడు కాదన్నా, ఒక 4-5 సంవత్సరాల ముందే వచ్చింది.
ఓకే
ఒక యూనిట్ ఉంటే బాగుంటుంది అన్న విషయం నేను చాలా సందర్భాల్లో అందరికీ చెప్పిన రోజులు ఉన్నాయి.
అది యూనిట్గా మలిచిరు ఐఐటి అని చెప్పేసి, ఇంకొకటి ఐటీఐ అదొకటి చేసారు.
యూనిట్ ఎక్కడ ఉందన్న, ఒక ఫోక్ క్యాండిడేట్ మీద ఒకరు వచ్చి పడితే, లేదంటే ఒక ఫోక్ క్యాండిడేట్ తప్పు చేస్తే క్వశ్చన్ చేసేటోళ్ళు లేరు.
అది అంటే అది ఫుల్ ఫ్లెజ్డ్గా ముందుకు తీసుకెళ్ళలేకపోయారు.
అఫ్కోర్స్ నేను ఏమంటాను,
ఆ వెలితి అనేది ఉంది, ఆ వెలితిని ఇంకా ముందుకు తీసుకెళ్తే బాగుండు అనేది ఉంది. అందులో నేను కూడా ఉన్నా, ఆ యూనిటీలో మెంబర్గా నేను కూడా ఉన్నా.
నేను కూడా ఉన్నాను
అది ఇంకా అంటే పెద్దలు కొంచెం ముందుకు వచ్చి దాన్ని ఇంకా మంచి ఇదిగా ఇప్పుడు మా ఉంది, సినిమా ఫీల్డ్లో మా ఉంది, మా యూనిట్ ఉంది.
ముందుకు వచ్చే వాళ్ళని.
సో ఇందులో కూడా ఫోక్ ఫీల్డ్లో ఇలాంటి తప్పులు ఏమన్నా ఇబ్బందులు అయినప్పుడు ఖచ్చితంగా మాట్లాడే ఇది ఉండాలి ఖచ్చితంగా.
ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న ప్రొడ్యూసర్లను నాశనం చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రాము అనే వ్యక్తి ఒక మంచి రైటర్ కమ్ మంచి సింగర్ కాబట్టి రాము నమ్మి కొన్ని డబ్బులు ఇచ్చిన సోకాల్డ్ ఇంకోటైనా ఆ విధంలో కొత్త ప్రొడ్యూసర్లను నాశనం చేస్తున్నారు అనేది ఫోక్ ఒక మచ్చొచ్చి పడ్డది. ఇంకోటి పేమెంట్స్ విషయాలలో కూడా చిన్న ప్రొడ్యూసర్లను భయపెట్టించేస్తున్నారు, రానియట్లేదు అన్నప్పుడు దీనికి ఒక రూల్స్ తెచ్చి ఓకే సింగర్కి ఇంతవరకు పేమెంట్స్ ఇవ్వకపోతే ఇట్లా అంటే ఇట్లా కూడా అనుకోవచ్చు.
అవును అవును
మరి ఆ సాంగ్ 100 మిలియన్లు పోతే ఏంటి అని దానికి ఒక రూల్ తెచ్చి 100 మిలియన్లు పోతే సింగర్కి ఇంత పోవాలి, ఇంత పర్సెంట్, 1% 2% రైటర్కి ఇంత పోవాలి
అవును సూపర్ ఉంటుంది అని ఎట్లుంటే అందరం బాగుపడతాం.
కదా. నేను అనేది ఏంటంటే
ఎంత మంచి ఆలోచన తెలుసా? ఇప్పుడు అన్న 100 మందిని ప్రయత్నం చేస్తున్నామే, సక్సెస్ అనేది కేవలం ఒక 5 మందికి వస్తుంది, 95 మంది ఫెయిల్యూర్స్ ఉన్నారు.
అంతే, ఫెయిల్యూర్స్ ఉన్నారు
మరి వాళ్ళు అప్పులు చేసుకొని పెట్టి ఎన్నో ఇది చేస్తూ ఉన్నారు.
కదా.
మీరు అన్నట్టుగా అందరికీ చెందిన హైలైట్ అన్న,
నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే నేను ఒక
అందరం బాగుపడతాం. ఇక్కడ ఏంటంటే
ఆర్పిఎఫ్ ఏదో సంథింగ్ ఏదో వచ్చింది, దాంట్లో రైటర్ డబ్బులు పోతాయి, సింగర్ డబ్బులు పోతాయి, మ్యూజిక్ డైరెక్టర్, ఐటీఆర్ఎఫ్.
అవును ఐటీఆర్ఎఫ్
అంటే ఆలోచన విధానం అనేది నేను ఏమంటున్నా, ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్న, నాకు ఒక 100 మిలియన్ పోయింది, నాకు ఒక 30 లక్షలు వచ్చింది.
అవును
ఆ 30 లక్షలలో నేనేమంటా, ఒక 5,000 సింగర్కి ఇచ్చి ఈ పాట హిట్ అవుతే దాంట్లో పర్సెంటేజ్ అంటే ఈ లిమిట్ క్రాస్, ఎందుకంటే ప్రొడ్యూసర్ కి ఎక్కువ బర్డన్ ఉంటది కాబట్టి, షూటింగ్ కావచ్చు ఇంకోటి కావచ్చు, కాబట్టి దీంట్లో ఒక లిమిట్ పెట్టుకొని యాక్టర్ కి
అవును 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 అవును
ఇప్పుడు 20,000 ఇచ్చే దగ్గర 5,000 ఇచ్చేస్తే
సూపర్ ఆలోచన,
బాగుంటది కదా, అంటే మునుగరు కదా కొంతమంది.
వండర్ఫుల్ ఆలోచన. ఇది తీసుకోవాలన్నా ప్రతి కళాకారుడు తీసుకోవాలి ఇది. ఇట్లయితే బాగుంటది కదా నిజంగా. ఇప్పుడు నేనే ప్రొడ్యూస్ చేసిన నా ఛానల్లో కొన్ని పాటలు చేసి చూస్తే మనకు ఎంత బడన్ పడ్డది ఏందనేది మనకు తెలుస్తుంది. మనమే తట్టుకోలేకపోతున్నాం అంటే నార్మల్ వాళ్ళు ఎట్లా తట్టుకుంటారు?
అఫ్ కోర్స్ ఒకప్పుడు 50,000తోని ఆడియో కమ్ వీడియో తీసిన నేనే ప్రొడ్యూసర్ ఉన్నప్పుడు, ఇప్పటి నుంచి మీరు కూడా ఉన్నారు అవునన్నా.
అవును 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 ఉన్నా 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 అవునన్నా,
ఇప్పుడు 2.5 to 3 lakhs లేని సాంగ్ తీయలేకపోతున్నాం.
అంతకన్నా మించి యావరేజ్ చెప్తున్నా, యావరేజ్ సగటు.
యావరేజ్ బడ్జెట్ చెప్తున్నా నేను, యావరేజ్ బడ్జెట్ చెప్తున్నా నేను.
అవును
అప్పుడు 100 మంది డాన్సర్లను పెడితే నాకు 2.5 అయింది, చాలా పెద్ద పాట అది.
అవును
మరి 2.5 అయింది. అదే పాట ఇప్పుడు చేస్తే 10 to 10 lakhs 8 lakhs అవుతుంది.
బా
అప్పుడు వేసిన సెటప్ కావచ్చు అదంతా.
నేను ఎందుకు ఆ మాట అంటున్నాంటన్నా, ఇట్లా వెళ్తే అంటే ఇక్కడ యాక్టర్ ఇప్పుడు ఒక పాటకు 5 లక్షలు అంటారు.
అన్న
ఇక్కడ ఒక మాట అయితే అంటన్నా, ఒక్కడే తింటుండు పైసలు, ఒక్కడే తింటుండు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ప్రొడ్యూసర్కి ఏం తెలుసు ఇంతమంది దోసుక తింటారు అనేది ఒకటి ఉంది తప్ప అందరు తినట్లేదు, అందరు లిమిట్లోనే తింటున్నారు.
అవును అవునవును అవునవును
ఎవరైతే ఒక క్యాండిడేట్ ఉండో వాన్ జేబు మాత్రమే నిండుతుంది.
అవును
ఇలాంటి రూల్స్ అనేటివి వస్తే ఫోక్లా అంటే అందరు బతుకుతాం కదా
అవును. మంచి ఆలోచన.
కదన్నా. ఇట్లాంటివి ఎందుకు రావట్లేదు? ఈరోజు ఎప్పుడు లేనిది ఈ మధ్య ఫోక్ మీద ఒక మచ్చ అనేది గట్టిగా పడుతుంది.
అవును అవును
కమిట్మెంట్ మచ్చ ఒకటి కావచ్చు. ఇక్కడ ఏమైపోతుంది అంటన్నా, అమ్మాయికి ఇష్టమైపోయిందని ఎవడన్నాడు, కమిట్మెంట్.
అవును అవును అవును
ప్రొడ్యూసర్ సంతోష్ ప్రొడ్యూసర్గా సంతోష్ కూడా ఎంతమందిని అడిగాడు.
<laughs> అవును అవును అవును.
ఒక ఎగ్జాంపుల్ ramu, laxshman వీళ్ళు కూడా ఎంతమందిని అడిగారు. నాకు ఇష్టమై ఆమెకి ఇష్టమైపోతే అది కమిట్మెంట్ ఎట్లయితుంది?
<laughs> కాదు.
ఇవి ఈ మధ్య కాలంలో అంటే నేనేమంటున్నా, సీనియర్ పేరు కాల్చిన కొంతమంది యాక్టర్స్ అవును ఇది అది అని కొంచెం బురదల్లే ప్రయత్నం చేస్తారు.
ఉమ్,
నేను ఒకటే మాట అంటా, మనం ఇప్పటి వరకు 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అంటే అక్కడ నుంచే కదా, అది ఎందుకు మర్చిపోతుర్రు అనేది మీకు ఎప్పుడన్నా ఏమైనా అనిపించిందా?
ఉమ్, ఉమ్. అవునన్న అవును
ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, మన ఇంట్లో ఉండి మనకు పుట్టిన పిల్లల గురించి కావచ్చు, మనం మన నాన్న గురించి మనమే బ్లేమ్ చేస్తున్నాము అన్న ఆలోచన ఎందుకు రావట్లేదు
ఉందన్న. చూస్తున్నా మీరు ఇప్పుడు ఆ గ్రూప్లలో అవి ఇవి చూస్తూ ఉంటే మీలాంటి ఆలోచన నాకు కూడా కనిపించింది.
అన్న?
ఏవైనా కూర్చొని సామరస్యంగా మాట్లాడుకుంటే ప్రతి సమస్య తీరిపోతుందని నేను అనుకుంటా.
100% కదా.
పక్కా.
ఎందుకంటే అన్న ఫోక్ ఇండస్ట్రీ నాకు తెలిసి ఫోక్ ఇండస్ట్రీలో పైసలు కోట్లలో ఉన్నాయి అన్న,
మామూలు విషయం కాదన్నా. మరొక సినిమా ఫీల్డ్ తర్వాత ఇదే ఫీల్డ్ అన్నా.
కోట్లలో ఉన్నాయి మళ్ళా
నువ్వు మనిషికి ఇప్పుడు ఒక ఛానల్లో ఒక పాటకు 2-3 లక్షలు పెట్టుకో, వందల సాంగ్స్ తీస్తున్నా, కోట్లలో జరుగుతుంది ఇది, కోట్లలో జరుగుతుంది ఇది వ్యవహారం.
కదా
కానీ యూట్యూబ్లో కూడా కన్నా 99 మంది కష్టపడితే 9 మందిని కూడా సక్సెస్ చేస్తలేడన్నా. 2 పాటలు లేపి చూపించి యూట్యూబ్ అతను, యూట్యూబ్ అనే రోబో 2 పాటలను లేపి చూపించి ఇక్కడ 99 మందిని చేతులు కలుస్తుంది, చిట్టి లేచి లేపినట్టే.
కదా కింద నేల నాగిస్తున్నాడు.
దీని ద్వారా లాభపడ్డోళ్ళు ఇద్దరే, 90 మంది ఫెయిల్ అవుతారు.
ఇద్దరే, ఈ ఇద్దరిని ముంగడికి దోస్తుండు, ఇవి మొత్తం గుంజుతున్నాడు లిటరల్గా.
అంతే ఏం చేస్తుండ అది అంతే కదా.
అవును కరెక్ట్ ఇది. ఇప్పుడు చూడు, రాను బొంబాయికి రాను చూసి
ఎవరికి ఏం ప్రియారిటీ మన ఆ సాంగ్కి ఎట్లా ఇస్తాడు? మాట చెప్తున్నానా?
ఇచ్చిండు. శనిగశీలు ఎవడు కావచ్చు, ఓ పిల్లగా వెంకటేష్ కావచ్చు, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి ఇవి
అవును, వాడు కూడా సమానం చేయొచ్చుగా మరి.
కదా.
వాడికి ఆలోచన ఉంటే పాపం వాడు ఒక 3 లక్షలతో పెట్టుకున్నాడు, కనీసం 1,50,000 రాని రిటర్న్ ఇబ్బంది ఉండదు కదా.